Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి కృష్ణప్రసాద్ని దీనమైన పరిస్థితుల్లో చూసి చాలా అంటే చాలా బాధపడుతుంది. వెంటనే మోకాళ్ళపై కూర్చొని కృష్ణప్రసాద్ వైపు చూస్తూ, మావయ్య మీరు ఎలాంటి తప్పు చేయలేదు, మీరు నిర్దోషి. కానీ దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పుడు నాకు కావాలి. సాక్ష్యాలు ఉంటేనే మీరు బయటికి వస్తారు. ఈలోపు నేను మిమ్మల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా నిర్దోషి అని నిరూపిస్తాను మావయ్య, నిరూపిస్తాను. భూమిగా ఇది నేను మీకు ఇస్తున్న మాట అని పాపం ఎమోషనల్గా కృష్ణప్రసాద్కి మాటిచ్చి కన్నీళ్ళు తుడుచుకుంటుంది భూమి. ఇంకా ఇన్స్పెక్టర్ సూర్య భూమిని గమనిస్తూ ఉంటారు. సాక్ష్యాలు తీసుకువస్తే పర్లేదు, తీసుకురాకపోతే ఇతన్ని ఖచ్చితంగా కోర్టులో సబ్మిట్ చేసి కఠిన కారాగార శిక్ష వేయించడం జరుగుతుంది అని ఇన్స్పెక్టర్ సూర్య చెప్తారు. అంతవరకు వెళ్ళొచ్చు సార్, ఎందుకంటే మా మావయ్య ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి పాపం అలా పోలీస్ స్టేషన్ నుండి బయటకు వస్తుంది భూమి. మావయ్యని ఎలా అయినా బెయిల్పై తీసుకురావాలి, నేను వెళ్ళి అడిగితే బావ ఒప్పుకోడు, కాబట్టి ఒకసారి అత్తయ్యతో చెప్పాలి అని పాపం శారద దగ్గరికి వెళ్తుంది భూమి. శారద భూమి వైపు చూస్తూ, భూమి ఏంటమ్మా అలా ఉన్నావు అని అడుగుతారు. అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి, మీరు మళ్ళీ ఎక్కడ బాధపడతారోనని అని అంటుంది. చెప్పమ్మా అని అంటారు. అత్తయ్య మా అమ్మ శోభాచంద్రని చంపిన కేసులో పోలీసులు కృష్ణప్రసాద్ మావయ్యని అరెస్ట్ చేశారు అత్తయ్య అని అంటుంది. ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంటి, ఆయన తప్పు చేసింది అపూర్వ అయితే ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతుంది. అది అపూర్వ అత్తయ్య, అపూర్వ శకుని కంటే అడ్వాన్స్డ్ వర్షన్ కాబట్టి తను ఏదో ఒకటి చేసి కుట్రలు చేసి మావయ్యని జైలుకు వెళ్ళేలా చేసింది. కాబట్టి ఇప్పుడు మావయ్యని బెయిల్పై తీసుకురావాలి. మావయ్య పరిస్థితి చాలా దీనంగా ఉంది, అలా జరగాలి అంటే మీరే బావతో మాట్లాడాలి అత్తయ్య అని అంటుంది. సరే మాట్లాడతాను అని ఇంకలా పాపం శారద, భూమి, శివ ముగ్గురు గగన్ దగ్గరికి వస్తారు. గగన్ తన బెడ్రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటే, నాన్న గగన్ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలరా అని అంటుంది శారద. ఏంటమ్మా చెప్పు ఏంటో అని అంటారు. నువ్వు మాట ఇస్తేనే చెప్తానురా అని అంటారు. నా మీద నీకు నమ్మకం లేదా అమ్మా? ఇప్పటి వరకు చిన్నప్పటి నుండి నువ్వేం చెప్పినా నేను చేయలేదా అని అడుగుతాడు గగన్. అది వేరు ఇది వేరురా, నాకు మాట ఇవ్వు అని అనడంతో సరే మాటిస్తాను, ముందు చెప్పు ఏమైంది అని అడుగుతారు. మీ మీ నాన్నగారు చెయ్యని తప్పుకి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారా అని అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. ఇంకా తనకి జరిగిన ఫ్లాష్ బ్యాక్ అంతా గగన్ గుర్తు చేసుకుంటాడు. అయితే అని అంటాడు. అయితే ఏంట్రా, ఆయన మీ నాన్నరా, కనీసం ఆయన కోసం కాకపోయినా నా కోసమైనా మీ అమ్మగా నిన్ను వేడుకుంటున్నానురా, ఆయన్ని ఆయన్ని బెయిల్పై బయటికి తీసుకురారా అని పాపం మనస్ఫూర్తిగా ఇంకా నమస్కారం పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది శారద. అమ్మా నీ కళ్ళలో కన్నీళ్ళు నేను ఎప్పుడు చూడాలి అనుకోలేదు. సరే నువ్వు చెప్పినట్టే నీకు మాట ఇచ్చాను కాబట్టి ఆయన్ని బెయిల్పై బయటికి తీసుకొస్తాను అని గగన్ భూమితో కలిసి పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. ఇంకా చెర్రీ కూడా అప్పుడే పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతాడు. పాపం అలా భూమి, గగన్, చెర్రీ లోపలికి వెళ్తారు. వెళ్ళగానే కృష్ణప్రసాద్ గగన్ వైపు చూస్తూ గగన్ అని అంటారు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే ఆ బెయిల్ పేపర్స్ని చూస్తూ ఉంటారు ఇన్స్పెక్టర్. చూడండి భూమి గారు, మీరు నాకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి, అది కూడా మీరు బెయిల్ పేపర్స్ని కరెక్ట్ టైంలో తీసుకొచ్చారు కాబట్టి అతనికి బెయిల్ ఇస్తున్నాను. బట్ వన్ ల్యాక్ మీరు ప్రీ డిపాజిట్ చేసి వెళ్ళాలి అండ్ అతని సిటీ లిమిట్స్ దాటకుండా వెళ్ళాలి అని మీరే షూరిటీగా సైన్ చేయాలి. అండ్ you mister అని అనేసరికి గగన్ సార్ అని అంటే, హా గగన్ నువ్వు కూడా వచ్చి సైన్ చేయి, మీ నాన్నే కదా అని అనేసరికి ఇంకా వెంటనే గగన్కి కోపం వచ్చి సూర్య కాలర్ పట్టుకుంటారు. కొడతారా కొడతారా ఆయనంత ఘోరంగా కొడతారా అని, ఏయ్ చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు నేను ఒక్కసారి చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పడానికి నేనేమి నీ బావమర్దిని కాదు, మర్యాదగా పక్కకు పో అని అంటారు inspector Surya. Sir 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 వదిలేయండి సార్, మా బావ కొంచెం కోపం ఎక్కువ సార్ అని అంటుంది భూమి. చెప్తా, ఒక నిర్దోషిని పట్టుకుని ఇంతలా కొట్టారే, నిజంగా మీది న్యాయస్థానం కాదు, ఇవి పోలీస్ స్టేషన్లే కాదు, ఒక నరక కూపం. కేవలం డబ్బున్న వాళ్ళకి మాత్రమే మీరు సహాయం చేస్తారు, డబ్బు లేని వాళ్ళని ఇలాగే చూస్తారు అని అంటాడు గగన్. హే మిస్టర్ గగన్, నువ్వెంతో మంది పోలీస్ ఆఫీసర్లను చూసుంటావు, కానీ నేను అలాంటి వాడిని కాదు. లంచం తీసుకోవాల్సిన అతి నీచమైన ఆలోచన నాకు లేదు. తప్పెవరు చేశారో వాళ్ళ బట్టే ఉంటుంది, శిక్ష కఠినంగా ఉంటుంది అని అంటారు. అర్థమైంది, ఇంతలా ఈయన అవమానించారు కదా, సాక్ష్యాన్ని నేను తీసుకొస్తాను, ఆయన ఎలాంటి తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. నిరూపించి అప్పుడు అప్పుడు మీ చేత ఆయనకి క్షమాపణ చెప్పిస్తాను అని ఇంకలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. భూమి, సార్ ఒక్కసారి మీరు సీక్రెట్గా వెళ్ళి ఎంక్వైరీ చేయండి, మా మావయ్య ఎలాంటి వాడో మీకే తెలుస్తుంది. ఇదంతా కావాలని ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేసి చేశారు sir, please sir two days మాకు టైం ఇచ్చారు కదా, ఖచ్చితంగా ఈలోపు మేము మావయ్యని కోర్టుకు తీసుకొస్తాం, సాక్ష్యాల్ని కూడా సంపాదిస్తాం సార్, thank you అని నమస్కారం పెట్టి అక్కడి నుండి వస్తూ ఉంటుంది పాపం భూమి. ఇంకా అలా కృష్ణప్రసాద్ కింద పడిపోబోతుంటే వెంటనే భూమి గగన్ ఒకేసారి కృష్ణప్రసాద్ని పట్టుకుంటారు. పాపం గగన్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇటువైపు భూమి కూడా కృష్ణప్రసాద్కి సపోర్ట్గా నించుంటుంది. అలా పాపం ఇద్దరి భుజంపై చేయి వేసి గర్వంగా నడుస్తూ ఉంటారు కృష్ణప్రసాద్. ఇంకా అలా భూమిని, భూమి నువ్వు ఆయన్ని డ్రాప్ చేసిరా, నేను క్యాబ్ బుక్ చేస్తాను అని అంటారు గగన్. లేదు బావా, ఇలాంటి సమయంలో ఇంత పెద్ద నింద పడిన తర్వాత కూడా ఆ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా మావయ్యని చంపేస్తారు బావా, అందుకే అందుకే అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది బావా అని అంటుంది భూమి. బావా ప్లీజ్ బావా, ఒక మనిషి ఇంతటి కష్టాల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఆశ్రయం కల్పించడం ఒక ఒక వరం బావా, ఒక పుణ్యం బావా, మన ఇంటికి తీసుకువెళ్దాం బావా అని అంటుంది భూమి. భూమి అని అంటారు. వద్దులేమ్మా వద్దులే, నాకు బెయిల్ ఇప్పించడమే చాలా ఎక్కువ. ఆయన ఇప్పుడు నేను గగన్ని తన ఇంటికి తీసుకువెళ్ళమని అడగను, ఎందుకంటే నాకే అర్హత ఉంది తీసుకువెళ్ళమని అడగడానికి, నాకే అర్హత ఉంది? ఇరవై ఏళ్ల క్రితం నడి రోడ్డుపై నా భార్యని పిల్లల్ని అర్ధాంతరంగా వదిలేశాను. నా స్వార్థం నేను చూసుకున్నాను, నా ప్రాణం పోకూడదని నేను చూసుకున్నాను. అందుకే దేవుడు నాకు ఆ పాపం అంతా తగిలి ఇంతటి శిక్ష వేశాడు. నేను నేను ఎక్కడో చోటు ఉంటానులేమ్మా అని అంటారు. పాపం వెంటనే గగన్, అవసరం లేదు, నేను మరీ ఒక వ్యక్తి చచ్చిపోతున్నా పట్టించుకోనంత క్రూరుణ్ణి దుర్మార్గుణ్ణి కాదు, నన్ను దుర్మార్గుణ్ణి మీరు చెయ్యకండి. నాకు తెలుసు ఎప్పుడు ఎవరికి ఎలా సహాయం చేయాలో నాకు తెలుసు. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది, ఒక మనిషిపై చంపేంత కోపం వచ్చినా వాళ్ళని క్షమించి విడిచిపెట్టడమే మనిషి లక్షణమని. ఇప్పుడు నేను అదే చేస్తాను. నువ్వు మాకెంత అన్యాయం చేసినా నేను మాత్రం నీకు మంచే చేస్తాను. భూమి, అతన్ని ఇంటికి తీసుకురా అని అంటారు గగన్. పాపం కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా భూమి, గగన్, కృష్ణప్రసాద్ ముగ్గురు కలిసి తీసుకువస్తారనమాట కృష్ణప్రసాద్ని ఇంటికి. శారదా ఏమో, ఏంటి గగన్ భూమి వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రావటం లేదు, అసలు ఏం జరిగింది, కనీసం ఫోన్ చేస్తున్నా ఎందుకు లిఫ్ట్ చేయటం లేదు అని చూస్తూ ఉంటుంది పాపం శారద. అప్పుడే కారు ఆగుతుంది. అమ్మయ్యా వచ్చేశారు, ఏరా గగన్ ఎంతసేపు రా అని అనేలోపు కృష్ణప్రసాద్ దెబ్బలతో హాస్పిటల్కి వెళ్ళి మొత్తం అతనికి ట్రీట్మెంట్ చేసి తీసుకొస్తారు. సో ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట శారద. ఏమండి అని దగ్గరికి వస్తుంది, గగన్ని చూస్తుంది, ఆగిపోతుంది. ఏమైందండి, ఎందుకు ఎందుకు ఈ దెబ్బలు అని అడుగుతుంది. వెంటనే పాపం భూమి చెప్తుంది, అత్తయ్య పాపం అత్తయ్య, మావయ్యని శోభ అత్త శోభ అమ్మ కేసులో ఇరికించారు. శోభ అమ్మని చంపింది మావయ్య అని, ఎవరో కాదని ఆ పని మనిషి ఒప్పుకోవడంతో మావయ్యని జైలుకి తీసుకువెళ్ళి ఇలా అన్యాయంగా అని ఏడుస్తూ ఉంటుంది పాపం భూమి. ఒక్కసారిగా శారదకి చాలా కోపం వస్తుంది. చెయ్యాల్సిన పాపాలన్నీ చేసేసి వేరే వాళ్ళపై నెట్టేస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు, రక్తం తాగే రాక్షసులు, ఛీ అని పాపం కృష్ణప్రసాద్ని రండి లోపలికి రండి అని కృష్ణప్రసాద్ని లోపలికి తీసుకువెళ్తుంది శారద. ఇంకా అలా కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే శారద కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మీరేమీ బాధపడకండి, సాక్ష్యాలు లేవని బెంగపడకండి, సాక్ష్యం ఉంది అని అంటుంది శారద. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ శారద అని అంటారు. అవును, ఆ కెమెరా ఉంది కదా, ఎలా అయినా భూమి ఆ కెమెరా సాక్ష్యాన్ని తీసుకువస్తుంది. మీరేమీ బాధపడకండి, భూమి గగన్ ఇద్దరు కలిసి మీరు నిర్దోషని నిరూపిస్తారు అని చెప్పడంతో పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు కృష్ణప్రసాద్. ఇంకా భూమి అలా చాలా బాధపడుతూ ఉంటే కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటే అప్పుడే గగన్ భూమి దగ్గరికి వస్తారు. బావా బావా మీకు ఒక విషయం చెప్పాలి బావా, ఇదంతా కావాలనే కావాలనే చేశారు బావా, కాబట్టి మనం ఎలా అయినా మావయ్య నిర్దోషని ఒప్పించాలి బావా అని అంటుంది. అవును, మనం ఆయన నిర్దోషి అని ఒప్పుకోవాలి అంటే ఒక ప్లాన్ వేయాలి. ఆ కెమెరాని నేనే రిపేర్కి ఇచ్చాను బావా, రేపు వెళ్ళి కలెక్ట్ చేసుకుందాం అని భూమి గగన్ ఇద్దరూ ఇంకా బయలుదేరతారు. అలా మార్నింగ్ అవుతుంది. భూమి గగన్ కెమెరా రిపేర్ షాప్కి బయలుదేరుతారు. సో అలా అక్కడికి వచ్చి చూసేసరికి పాపం డోర్ అంతా క్లోజ్ చేసి ఉంటుంది. ఇదేంటి, ఇతను ఎక్కడికి వెళ్ళాడు అని గగన్ చుట్టూ చూస్తూ ఉంటే అప్పుడే అపూర్వ నడుచుకుంటూ వస్తుంది. ఏంటి భూమి, ఈ షాప్కి వచ్చావేంటి? కెమెరా కోసమా? ఆ కెమెరా నీకెప్పటికీ దొరకదు భూమి అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడుతుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏయ్ భూమి అంటే, ఏ అపూర్వ, ఊరుకుంటున్నాను కదా అని నువ్వు నన్ను రెచ్చగొట్టద్దు. అబన్ సుబన్ తెలియని మావయ్యని జైల్లో ఇరికిస్తావా? మావయ్యని ఇంతలా ఇంతలా మావయ్యని బాధ పెడతావా? ఖచ్చితంగా అందరి అందరి పాపం నీకు తగులుతుంది. ఎంతమంది అయితే ఎంతమంది అయితే నీ చావుని కోరుకుంటున్నారో ఆ చావు నీకు త్వరలోనే వస్తుంది అని గట్టిగా చెప్తుంది ఇంకా భూమి. చావు ఎప్పుడైనా మంచి వాళ్ళకు వస్తుంది భూమి, అందుకే మంచి వాళ్ళు చాలామంది త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉంటారు. నాలాంటి దానికి చావు త్వరగా రాదు, అదంతా నీ కల అని అపూర్వ అలా వెళ్ళిపోతుంటే గగన్ చిటిక వేస్తాడు. ఒక్కసారిగా అపూర్వ వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి అపూర్వ, కొమ్ములు ఉన్నాయి కదా అని ఎగిరెగిరి పడుతున్నావు? సాక్ష్యాలన్నీ మాయం చేసి ఆయన్ని కావాలనే జైల్లో పెట్టి తప్పు చేయని నిర్దోషిని దోషి అని ఇరికించాలనుకుంటున్నావని నాకు బాగా అర్థమైంది. కాబట్టి ఇన్ని రోజులు నిన్ను ఎవరు ఏమి చేయలేకపోయారనే అహంకారంతో విర్రవీగావు. కానీ ఇప్పుడు ఒక్కసారి గగన్ ఎంటర్ అయ్యాక ఎలా ఉంటుందో నీ ఊహకు కూడా అందదు అందదు అపూర్వ, రోజులు గుర్తు పెట్టుకో అని భూమి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. స్ట్రైట్గా ప్లాన్ అవ్వనప్పుడు రివర్స్లోనే ప్లాన్ చేయాలి. ఇప్పుడు మనకి శివ కావాలి అని అంటారు. శివానా? ఎందుకు బావా అని అంటుంది. ఆ టెడ్డీ బియర్లోనే కదా బొమ్మ దొరికింది, కెమెరా దొరికింది, కాబట్టి ఆ కెమెరాతోనే ఇప్పుడు ఒక ఆట ఆడిచ్చాలి అని అంటాడు గగన్. ఇంకా వెంటనే శివ దగ్గరికి వెళ్తారు భూమి గగన్. ఇద్దరూ ఒక ప్లాన్ చెప్తారు. వెంటనే శివకి అర్థమవుతుంది, ఖచ్చితంగా మావయ్యని విడిపించుకోవాలంటే ఇదంతా చేస్తాను అని చెప్పి వెంటనే అపూర్వకి మారు వాయిస్తో వేరే వాయిస్తో ఫోన్ చేస్తాడు శివ. హలో అపూర్వ అని అంటాడు. ఏయ్ ఎవడ్రా నువ్వు అని అంటుంది అపూర్వ.
అదంతా తర్వాత చెప్తాను, ముందు నువ్వు కెమెరాని నాశనం చేశావని విర్ర వీగుతున్నావు కదా, కానీ ఆ కెమెరా ఇంకొక కాపీ నా దగ్గర ఉంది అని అంటారు. రేయ్ ఎవరు నువ్వు అని అడుగుతారు. అదంతా నీకు నేను తర్వాత చెప్తాను, కానీ ఆ వీడియో నా దగ్గరే ఉందనే విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. కాబట్టి వెంటనే ఒక ఐదు కోట్ల క్యాష్ని నా దగ్గరికి తీసుకురా, అప్పుడు ఆ వీడియోని నేను నీకు ఇచ్చేస్తాను. లేదు కుదరదు అన్నావంటే మాత్రం నిన్ను ఏకంగా పోలీస్ స్టేషన్లో ఈ వీడియోని ఇస్తాను, అప్పుడు నిన్ను అందరూ కలిసి ఏం చేస్తారో నీకే తెలుసు అని అనడంతో ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. వద్దు వద్దు నేను వస్తాను నేను వస్తానని చెప్పి ఇంకా వెంటనే ఫైవ్ క్రోర్స్ క్యాష్తో బయలుదేరుతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా ఇటువైపు కోర్ట్ ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో కోర్టులో అలా ఇంకా కృష్ణప్రసాద్ని నిలబెట్టి, చూడండి your honour, ఈ కృష్ణప్రసాద్ అనే ముద్దాయి ఇరవై ఏళ్ల క్రితం శోభాచంద్ర గారిని హత్య చేశాడు. తర్వాత వాళ్ళ భర్త వాళ్ళ చెల్లెలైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని ఇంకా మొత్తం చెప్తూ ఉంటారనమాట. ఈయనే హత్య చేశాడని ఒక పని మనిషి ఒప్పుకుంది, తనే అని నిర్ధారించింది. కాబట్టి ఆ సాక్ష్యాలతో కృష్ణప్రసాద్ గారిని కఠిన కారాగార శిక్ష వేయాలని, కృష్ణప్రసాద్ గారికి జైలు శిక్ష పడాలని నేను వాదిస్తున్నానని చెప్పి ఇంకా అలా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే వాదిస్తూ ఉంటారు. మీ తరపు సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతుంటే, సార్ మాకు ఒక వన్ అవర్ టైం ఇవ్వండి, సాక్ష్యాలు తీసుకొస్తామని చెప్పడంతో ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా అలా అపూర్వ ఫైవ్ క్రోర్స్ క్యాష్ తీసుకొని ఇంకా బ్లాక్ మెయిలర్ చెప్పిన ప్లేస్కి వస్తుంది. మాస్క్ పెట్టుకుని ఉంటాడు శివ. ఏయ్ ఆ డబ్బులు ఇవ్వు అని అంటుంది. ముందు ఆ కెమెరా ఇవ్వు, తర్వాత డబ్బులు ఇస్తాను అని అంటుంది. ఆ కాపీ నీకు చూపించాలంటే నువ్వు ముందు స్పృహలో ఉండాలి కదా అని అంటారు. ఒక్కసారిగా తల మీద కొడుతుంది భూమి. అపూర్వ కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తెరిచి చూసేసరికి అపూర్వని మొత్తం కట్టేసి ఉంచుతారనమాట. ఇంకా అలా అపూర్వని కట్టేసి అపూర్వపై ఆయిల్ వేసి గగన్ అయితే ఫైర్ పట్టుకొని అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటాడు. అపూర్వ, నువ్వే శోభ గారిని చంపావనే నిజం నాకు తెలుసు, కానీ నువ్వు ఆ నిజాన్ని ఒప్పుకోవటం లేదు కాబట్టి చెప్తున్నా, నువ్వు చావాల్సిందే. నువ్వు చస్తేనైనా మా మనసుకి శాంతినిస్తుంది, శోభాచంద్ర అత్తయ్య గారి ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి చంపేయడానికే బయలుదేరుతాడు గగన్. వద్దు వద్దు, ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు, చెప్పేస్తాను చెప్పేస్తానని చెప్పి శోభాచంద్రన్ చంపింది తనేనని తన నోటితోనే ఒప్పుకుంటుంది అపూర్వ. ఇంకా అలా ఆ వీడియోని తీసుకొని గగన్ భూమి ఇద్దరు పరిగెత్తుకొని కోర్టుకు వెళ్తారు. క్లియర్గా అపూర్వ సాక్ష్యాధారాలతో సహా ఒప్పుకున్న విషయం తెలుసుకుంటారు. అండ్ ఇటువైపు ఆ కెమెరామెన్ ఎక్కడున్నాడో అది తెలుసుకొని ఇంకా చిప్ని తీసుకొని ఇచ్చేసరికి క్లియర్గా శోభాచంద్ర చంపింది అపూర్వనే అందులో ఉండడంతో ఒక్కసారిగా ఇంకా లాయర్, జడ్జెస్ అందరు చూసి ఆ వీడియోని షాక్ అవుతారు. ఇంత సాక్ష్యాధారాలు పక్కన బందీగా ఉన్నాయి కాబట్టి అపూర్వ అనే ముద్దాయికి కఠిన కారాగార శిక్ష వేస్తూ నిర్దోషైన కృష్ణప్రసాద్ని క్షమించమని పోలీస్ శాఖకి ఆదేశిస్తున్నాను, తన్ని నిర్దోషిగా విడుదల చేస్తున్నానని చెప్పడంతో ఇంకా అలా కృష్ణప్రసాద్ హ్యాపీగా నిర్దోషిగా విడుదలవుతాడు. అపూర్వని జైలుకు పంపిస్తాడు భూమి అండ్ గగన్. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఇంటికి వెళ్ళి కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. శోభాచంద్ర ఫోటో ముందు ఇన్నాళ్ళు నేను ఒక రాక్షసిని నమ్మానంటుంటేనే నాకు మీద నాకే అసహ్యం వేస్తుంది అని పాపం బాధపడుతుంటే మీరా శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. అన్నయ్య, ఇప్పుడు బాధపడి ఏం లాభం, జరగాల్సింది జరిగిపోయింది కదా. ఎలాగో ఆయన కూడా శారదా దగ్గరే ఉంటున్నారు, నేను కూడా అక్కడికే వెళ్ళిపోతాను అన్నయ్య అని అంటుంది మీరా. ఒక్కసారిగా శరత్చంద్ర మీరా వైపు చూస్తూ ఉంటారు. అవునన్నయ్య, చేసిందంతా ఆ రాక్షసి అపూర్వ అయితే పాపం నా భర్త ఏం చేస్తాడు, తప్పని పరిస్థితిలో నా మెల్లో తాళి కట్టాడు, లేకపోతే ఆయన నా జీవితంలోకి వచ్చేవారే కాదు. తప్పంతా నాదే అన్నయ్య, కాబట్టి నేనే కదా వెళ్ళాలి. రే చెర్రీ పదరా, ఇప్పటి నుండి మనం అక్కడే ఉందాం అని చెప్పి చెర్రీ, బిందు, మీరా ముగ్గురు కలిసి ఇంకలా గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. శరత్చంద్ర మాత్రం నేను తప్పు చేశాను, పాపం చేశాను అని కుమిలిపోతూ ఉంటారు శోభాచంద్ర ఫోటో ముందు. ఇది ఇలా ఉండగా గగన్, భూమి అండ్ కృష్ణప్రసాద్, శారద అందరూ హ్యాపీగా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే చెర్రీ వస్తాడు. అన్నయ్య, ఇవాటి నుండి మేం కూడా నీ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాం అని అంటారు. రేయ్ చెర్రీ అని అంటారు. అవును గగన్, నేను అప్పట్లో నీ మీద చాలా దురుసుగా ప్రవర్తించాను, నన్ను క్షమించు అని అంటుంది మీరా. చిన్నమ్మ, మీరు నన్ను క్షమించమని అడగద్దు అని అంటాడు గగన్. ఇంకా అలా గగన్ ఫ్యామిలీ అందరూ ఒకే చోట ఉండి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా భూమి గగన్ వైపు చూస్తూ ఎంతో హ్యాపీగా నేను కోరుకుంది ఇదే బావా, అందరూ సంతోషంగా ఉండడమే నేను కోరుకున్నానని ఇంకా అందరినీ ఒకే చోట చూసి మురిసిపోతూ ఉంటుంది భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.